ద్వంద్వంలో అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది. ద్వంద్వంలో ఐక్యత ఉంటుంది, వైరుధ్యం ఉంటుంది. ఐక్యత వైరుధ్యం లేకపోతే విజయం అనేటువంటిది సాధ్యం కాదు. కాబట్టి ఈనాడు నేను మీకు ఇచ్చేటువంటి సందేశం ఏంటంటే, విప్లవమైన, విప్లవ గ్రూపులైనా, బహుజనవాదమైన రెండు రెండు రైలు పట్టాలుగా రైలు అనేటువంటి ఒక సమసమాజ విధానాన్ని గమ్యం చేర్చడం కోసం సమాంతరంగా ప్రయాణం చేయాలని, ఒకరికొకళ్ళు సహకరించుకోవాలని మీకు విజ్ఞప్తి చేస్తూ బ్రహ్మయ్య గారికి నివాళులర్పిస్తూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి సురేష్ గారికి ఒక్క సెకండ్, ఒక్క సెకండ్. విప్లవాన్ని విజయవంతం చేయాలి. ఈ విప్లవ విజయంలో బహుజన వర్గాలని మీరు దూరం చేసుకోవద్దు. ఈనాడు విప్లవ గ్రూపులు మొత్తం కూడా ఆలోచనలో పడటానికి ప్రధానమైనటువంటి కారణం దళిత బహుజన వర్గమే అనేటువంటిది ఇది చరిత్రలో నిలిచిపోతుందని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి సురేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.